Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చా Odela 2 మూవీకి సంబంధించిన రివ్యూ తీసుకొచ్చిన. చిన్న రిక్వెస్ట్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని తప్పు లేకుండా ప్రెసెంట్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో ఏమని చెప్పాలో నాకు అర్థమైతే మూవీ చూసినాక మాత్రం నాకైతే ఒకటే అనిపించింది, మొత్తం ప్రిడిక్టబులే భయ్. సో ఇక్కడ కాన్సెప్ట్ మనకు ఆల్రెడీ రివీల్ చేసేస్తే స్టార్టింగ్లో ఒక హాఫ్ అన్ అవర్ జర బాగుంటుంది, లాస్ట్లో కొంచెం బాగుంటుంది కానీ కొంచెం లాజిక్ మిస్ అవుతుంది. సో అక్కడక్కడ కొన్ని సీన్స్ బాగున్నాయి, కొన్ని కొన్ని పార్ట్స్ జర మంచిగా అనిపిస్తాయి, కానీ అన్నీ మొత్తం ఓవరాల్ మూవీ చూసుకుంటే మాత్రం బై లాజిక్ మిస్ అయినట్టు అనిపిస్తుంది. అదేందన్నా లాజిక్ ఎక్కడ మిస్ అయిందన్నా అంటే కోరి కోరి ఎవరు కూడా దరిద్రాన్ని నెత్తిలో తెచ్చుకోరు భయ్, ఆ ఊరు వాళ్ళు ఆ పని చేస్తారు. అండ్ ఒక పెద్ద బిస్కెట్ ఏంటంటే ఆ ఊరికి ఒకటే పంతులు ఉంటాడు, ఆ పంతులకు కూడా ఈ శుద్ర పూజలు అంటారు, అవిటి గురించి అంటారా, అవిటి గురించి ఉందంటారు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ పెద్దగా మేము చూసుకోవాల్సిన లెక్క పెట్టాల్సిన పాయింట్ ఏంటంటే భయ్ 2 2 3 4 ఉన్నట్టున్నాయి. నాకైతే మెయిన్ అనిపించింది ఏంటంటే ఇక్కడ శుద్ర పూజ చేసిండు, అన్నీ చేసేసిండు, ఈ పంచాయుల మీద కంట్రోల్ వచ్చేసింది అనేసి అయితే ఒక పెద్ద బిల్డప్ ఇచ్చినట్టు పెద్దగా చూపిస్తారు. నాకు అర్థం కాని లాజిక్ ఏంటంటే భయ్, ఫస్ట్ ఒక ఆత్మ అనేది ఆ లెవెల్కి అవుతుందా కదా తెలియదు. ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఒక ఆత్మ దాని హద్దులు దాటేసి, నాకు తెలిసి ఆ ప్రతి ఆత్మకు కూడా లిమిటేషన్స్ ఉంటాయి, దాని హద్దులు దాటేసి ప్రకృతికి విరుద్ధంగా చేస్తుందంటే భయ్ అక్కడ ముందు మనకు ముందు వచ్చేది హనుమాన్ గారు కానీ, లేకపోతే శివగణాలు కానీ, లేకపోతే అమ్మవారు ముందు ఉంటుంది. మనం డైరెక్ట్ నంది కానీ శంకరుని దగ్గర కూడా పోవాల్సిన అవసరం లేదు, వీళ్ళు ఉంటారు. లేకపోతే మనం కాంతారా మూవీ చూసారు కదా, ఆ శివగణాలు ఒకరైనా ఒక శివగణాలు ఒక కాన్సెప్ట్ మీద తీసుకొని తీసారు. సో అట్లా లిమిటెడ్ లాస్ట్ ఎండింగ్లో తీసినా కూడా బాగుండేది. ఇట్లా మళ్ళీ దయ్యము, గుడ్డు, బ్యాడు, ఏమంటారు ఆత్మ, దురాత్మ, పిశాచి, దేవుడు అన్నట్టు చూపిస్తారు. కానీ నాకు తెలిసి స్క్రిప్టర్లో ఇట్లా చేస్తున్నట్టు ఏదైతే కనిపించలేదు. చాలామంది విన్నాను చేసినాం కాబట్టి మూవీ బేస్ అదే ఉంది కాబట్టి అదే పెద్దగా నాకు నెగిటివ్గా అనిపించింది. మంచి విషయాలు చూసుకుంటే మాత్రమే ఓవరాల్గా నాకు మంచి విషయం ఏమనిపించింది అంటే కొన్ని సిచ్యువేషన్స్ బాగున్నాయి. లైక్ తమన్నా గారిది ఆబ్వియస్గా యాక్టింగ్ బాగుంది, కాన్సెప్ట్ జర బాగుంది. And coming to main story పర్లేదు అనిపించింది, పర్వాలేదు చూడొచ్చు. ఒకవేళ చూడాలనిపిస్తే చూడండి, అంతే, ఇంకేం లేదు. అండ్ ఫైనల్ మూవీకి నేను ఇచ్చే రేటింగ్ చూసుకుంటే మాత్రమే 2 ఇస్తాను.
2 out of 5 ratings అయితే ఇస్తాను. అదేందన్న అంత తక్కువ ఎందుకు ఇచ్చేసామన్నా అంటారు. సో కీలకమైన ముఖ్యమైన పాయింట్ అయితే రివీల్ చేస్తున్నా ఏంటంటే భయ్, మన మురళీ శర్మ గారు ఎవరైతే ఉన్నారో ఒక ముస్లిం లాగా చూపిస్తారన్నమాట. ఒక ముస్లిం లాగా చూపించిన పర్సన్కి శంకరుని గురించి సనాతన ధర్మం గురించి ఎంత తెలిసినా కూడా ముస్లిం లాగానే ఉంటాడు. అండ్ అతనికి ఉండు అన్నట్టు ఇక కావాల్సుకొని సెక్యులరిజం యాడ్ చేసినట్టయితే కనిపిస్తుంది తప్పించి నాకు పెద్దగా ఒక వ్యాలిడ్ పాయింట్ లాగా అయితే నాకు ఎక్కడ కూడా అనిపించలేదు భయ్. జెన్యున్గా చెప్తున్నా, ఎక్కడ కూడా అనిపించలేదు. అండ్ దాని తర్వాత నెక్స్ట్ చూసుకుంటే మాత్రము నాకు పెద్దగా బిస్కెట్ ఏమనిపించిందంటే ఆవులను కొడుతూ పోతుంటారు. మన హిందువుల దాంట్లో మాత్రం హిందువులు అయితే ఎవరు కూడా కొట్టరు, వాళ్ళు ఎవరు అనేది కూడా ప్రాపర్ కూడా చూపిలేరు, వాళ్ళది ఏం చూపిలేరు. ఉట్టి తమన్నాకి ఎలివేషన్ చేయడానికి చూపించారు అనమాట ఆవులని. సో అదొకటి నాకు కొంచెం బాధ అనిపించేసింది భయ్. ఆ సీన్ అవసరమే లేదు, మామూలుగా కూడా వచ్చింటే అయిపోయేది. ఆవులను కాపాడుతున్నట్టు అయితే చూపిస్తారన్నమాట, కొంచెం ఎలివేషన్ బిల్డప్ ఇచ్చారు అనమాట ఆవులను అడ్డు పెట్టుకొని. నాకు ఇక్కడ ఒకటే పాయింట్ ఏం కనిపించింది అంటే జస్ట్ ఒక సనాతన ధర్మం గురించి కొంచెం ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది, కొంతమంది ఇప్పుడు ఇంట్రెస్ట్ చూపిస్తుర్రు, అందరూ కూడా సనాతన ధర్మం సైడ్ వస్తుర్రు, వ్యాలిడ్ పాయింట్స్తో పాటు అందరూ కూడా సోషల్ మీడియాలో చూపిస్తుర్రు కాబట్టి దాని మీద కాన్సెప్ట్ మూవీ తీసుకొని వస్తే ఇట్లా క్లిక్ అవుతుంది అనుకురేమో కానీ పోయి నాకైతే ఇక్కడ లాజిక్ మొత్తం మిస్ అయింది కాబట్టి అయితే ఈ మూవీకి ఈ రేటింగ్ తీయాల్సి వచ్చింది. అండ్ ఇది నా ఒపీనియన్ రివ్యూ బై. నచ్చింది మంచిగా అనిపిస్తే లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో అయితే కలుసుకుందాం.